కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ ఘోర ఓటమిని చవిచూసింది. గురువారం కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఎస్ఆర్‌హెచ్ ఏకంగా 80 పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. ఈ ఐపీఎల్ సీజన్లో మోస్ట్ పవర్ఫుల్ బ్యాటింగ్ లైనప్ ఉన్న జట్టుగా ఎస్ఆర్హెచ్కు మంచి పేరుంది. కానీ 200 పరుగుల టార్గెట్ను చేజ్ చేయలేక 120 పరుగులకే కుప్పకూలింది. ఈ ఓటమితో వరుసగా మూడో ఓటమిని చవిచూసింది ఆరెంజ్ ఆర్మీ. తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై ఏకంగా 286 పరుగుల భారీ స్కోర్ చేసి ఆ తర్వాత 3 మ్యాచ్ల్లోనూ చతికిలపడింది. వరుస ఓటములతో ఎస్ఆర్‌హెచ్ అభిమానులు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఇక జట్టు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కేకేఆర్పై ఓటమి తర్వాత మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. బౌలింగ్ బాగానే చేసినప్పటికీ చివర్లో రన్స్ ఇచ్చామని, ఇక మా ఫీల్డింగ్ అంత బాగాలేదని కమిన్స్ అన్నాడు. బ్యాటింగ్ విషయంలో మా బ్యాటర్లు ఆడిన రోజు పూర్తిగా డామినేట్ చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు పరిస్థితులు అర్థం చేసుకోవాలి. వరుసగా 3 ఓటములంటే చిన్న విషయం కాదు. ఖచ్చితంగా మేము వెనక్కి తిరిగి చూసుకోవాలి. మేం సరిగ్గానే ఆడుతున్నామా, సరైన ఆప్షన్ని ఎంచుకున్నామా అంటూ పునరాలోచించుకోవాలి అని కమిన్స్ అన్నాడు. గత సీజన్ నుంచి అగ్రెసివ్ అటాకింగ్ గేమ్ ఆడుతున్న ఎస్ఆర్‌హెచ్ దాన్నే నమ్ముకుంది. ఈ సీజన్ తొలి మ్యాచ్లో సూపర్ బ్యాటింగ్తో అదరగొట్టి బ్రహ్మాండమైన స్టార్ట్ను అందుకుంది. కానీ తర్వాతి 3 మ్యాచ్ల్లో విఫలం అవడంతో అసలు ఎస్ఆర్‌హెచ్ స్ట్రాటజీ సరైందేనా అనే డౌట్ అందరికీ వస్తుంది. ఇప్పుడు అదే డౌట్ కెప్టెన్ కమిన్స్కు కూడా వచ్చినట్లు అతని వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతోంది. మరి రానున్న మ్యాచ్ల్లో సన్‌రైజర్స్ తన పంథా మార్చుకొని ఓవర్ అగ్రెసివ్గా కాకుండా కాస్త ఆచితూచి ఆడే అవకాశం ఉందేమో చూడాలి. మరి ఎస్ఆర్‌హెచ్ బ్యాటింగ్ స్ట్రాటజీతో పాటు కమిన్స్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.